Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అన్ని న్యూ డిజైనే. వీడియోలోకి వెళ్ళిపోదామా? అండ్ ఇది వచ్చేసి మనకు సీజర్ బీడ్స్ హారం అండి, గ్లాస్ బీడ్స్ హారం అనమాట. విత్ విక్టోరియన్ స్టడ్స్ అయితే వస్తాయి. ఇది black beads chain, eighteen inches length ఉంటుంది. విత్ విత్ నవరత్నాల పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి. స్వరోవ్స్కీ పర్ల్ అనేది ఇచ్చారనమాట ఇయర్ రింగ్స్. అండ్ ఇది వచ్చేసి మనకు సిల్వర్ స్టడ్స్ వస్తాయి విత్ స్వరోవ్స్కీ పర్ల్స్ అనమాట, టూ లైన్స్వి ఒరిజినల్వి. అండ్ ఇది వచ్చేసి Swarovski pearls and drops beads pearls అనమాట, విత్ నక్షి పర్ల్స్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పోల్కి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట, with real corals and Swarovski పర్ల్స్తో వస్తుంది అనమాట. అండ్ ఇది జాదవ్ కుందన్స్ నక్షి పెండెంట్ అండి, with ear rings and pearls వచ్చేసి మనకు స్వరోవ్స్కీ పర్ల్స్ నక్షి పర్ల్స్ అనమాట. మొత్తం కూడా హ్యాండ్మేడ్ అండి. ఇది కూడా మనకు గోల్డ్ బాల్స్ లాగా ఇచ్చారు, విత్ విక్టోరియన్ పెండెంట్ ఇచ్చారు. మధ్యలో మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే వస్తారనమాట. అండ్ ఇది కూడా Victorian pendant with ear rings, Swarovski pearls అండి. అండ్ ఇది కూడా విక్టోరియన్ మోజనైట్ కార్వింగ్ అనేది వస్తుంది అనమాట, with pendant and ear ring set అనమాట, అది విక్టోరియన్ది. అండ్ ఇది వచ్చేసి మనకు రియల్ పర్ల్స్, ఇది హ్యాండ్మేడ్ పెండెంట్ వస్తుంది మనకు డిటాచబుల్. అండ్ ఇది నెక్లెస్ అండి, మొత్తం లీఫ్ అండ్ మ్యాంగో డిజైన్ అనమాట, విక్టోరియన్ నెక్లెస్ హ్యాండ్మేడ్ అండి అది కూడా. అండ్ ఇది మనకు డ్రాప్స్ పర్ల్స్ ఇచ్చి అండ్ ఇది మనకు ఐడీస్తో వస్తుంది అనమాట, స్వరోవ్స్కీ పర్ల్స్. కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుందని వీడియో కొంచెం స్పీడ్గా పెట్టాను. ఏదైనా మీకు అర్థం కాకపోతే నాకు పర్సనల్గా అడగొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు జాదవ్ కుందన్స్ ఇయర్ రింగ్స్ అండి, స్క్రూ బ్యాక్స్ అనేవి వస్తాయన్నమాట, ముంబై స్క్రూ బ్యాక్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది, విత్ ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి, స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి, చిన్న ఫంక్షన్స్కి కానీ లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి, కాలేజ్ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ బీడ్స్ అనమాట. ఇవన్నీ త్రీ లైన్స్, సిల్వర్ కాదండి, రిప్లికా అనమాట. అండ్ ఇది కూడా మనకు రిప్లికా కలెక్షన్ అనమాట. ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మనకి. ఇలా పోల్కి ఇయర్ రింగ్స్ అనేది వస్తాయి. ఒరిజినల్ జంప్ బీడ్స్ అయితే ఇచ్చారనమాట మనకు దీనికి. రిప్లికా కలెక్షన్ అండి. ఇందులో స్టోన్ చేంజ్తో మనకు ఉందన్నమాట. ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ అనేది వచ్చేసి మనకు ఇలా స్క్రూ బ్యాగ్స్తో వస్తుంది అనమాట. ఇలా ముంబై స్క్రూ అనేది వస్తుంది. సో చాలా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ బ్లూ స్టోన్తో మనకు కలర్స్ సిమ్ అంతా సేమ్ డిజైనే, కాకపోతే ఇందులో మనకు కలర్స్ అనమాట. ఇది మంచి బ్యూటిఫుల్ లావెండర్ కలర్లో వస్తుంది అనమాట. అన్నిటికీ కూడా స్క్రూ బ్యాకే వస్తుంది. అండ్ దీనికి మాత్రం మిడిల్లో మోజనైట్ స్టోన్ అనేది ఇచ్చారనమాట దీనికి ఇయర్ రింగ్స్కి. అండ్ దీనికి బీడ్స్కి పర్ల్స్కి మ్యాచ్ అయ్యేటట్టు. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్ బాల్స్తో చైన్ కూడా తీసుకొచ్చామన్నమాట. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది, సెవెంటీన్ టు ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది అనమాట. మంచి ఇలా మనకు పోల్కి డ్రాప్స్ అయితే ఇచ్చారనమాట. ఇలా బ్లాక్ బీడ్స్ చైన్స్కి ఇలా బ్లాక్ బీడ్స్ చైన్సే కానీ బట్ కొంచెం చేంజ్తో వస్తుంది. ఇలా మనకు గోల్డ్ బాల్ చైన్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి studs and black beads chain అండి. చైన్ వచ్చేసి మనకు సెవెంటీన్ ఇంచెస్ ఉంటుంది. విత్ హ్యాండ్ మేడ్ నక్షి స్టడ్స్ అనేది వచ్చాయన్నమాట మ్యాచింగ్. అండ్ ఇది కూడా బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి కాసులు అనేది వస్తాయి, లక్ష్మీ కాసులు అనేది వస్తాయి అన్నమాట. మనకు ఇక్కడ డ్రాప్స్ పోల్కీస్ అయితే ఇచ్చారనమాట. గ్రీన్ అండ్ పింక్ పోల్కీస్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకో కలెక్షన్ వచ్చేసి పోల్కీ బ్లాక్ బీడ్స్ అనమాట. మొత్తం పైన పోల్కి స్టోన్స్ ఇచ్చారు. విత్ ఇయర్ రింగ్స్ అనేది కూడా మనకు పోల్కి ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారు. కింద వచ్చేసరికి సరక్సీ పర్ల్స్ అనేది ఇచ్చారనమాట. విత్ క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ అండి ఇవి, క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ అనమాట. అండ్ ఇది కూడా మనకు పోల్కి బ్లాక్ బీడ్స్ చైన్ జాలీ నెక్లెస్ అనమాట. జాలీ బ్యూటిఫుల్ సెట్ అండి ఇది. యాక్చువల్లీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ పెట్టానండి, అప్పుడు మళ్ళీ స్టాక్ అయిపోయింది అనమాట. ఇది రీస్టాక్ ఐటము ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సెట్ అండి. మనకు జపాన్ బాల్స్తో వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ మోనాలిసా డ్రాప్ పర్ల్స్తో వస్తుంది. విత్ పొల్కి ఇయర్ రింగ్స్ అనేవి వస్తుందన్నమాట. వస్తాయి మనకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అనేది ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది చైన్, చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. వైట్ పోల్కిస్తూ అండ్ మెరూన్ కలర్ పోల్కిస్తూ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు పోల్కి హారం అండి. ఇందులో మనకు కలర్స్ అనేవి ఉన్నాయి. చాంద్బాలి ఇయర్ రింగ్స్ అలాగా వస్తాయన్నమాట. టూ సెట్స్కి అయితే మనకు ఇలా ఇచ్చారు. అండ్ మాకు ఇలా ఇయర్ రింగ్స్ వద్దు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఈ ఇయర్ రింగ్స్ దీని ఈ సెట్ పైన ఈ ఇయర్ రింగ్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఈ ఇయర్ రింగ్స్ అయినా తీసుకోవచ్చు. మీకు సేమ్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ సైడ్ పెండెంట్స్ అనేవి వస్తాయన్నమాట. విక్టోరియన్ మాల అనమాట. అండ్ ఇది బ్లాక్ బీడ్స్ చైన్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది, నక్షి పెండెంట్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇదొక టైపు. ఈ వీడియోలో అంతా కూడా కలెక్షన్ హ్యాండ్మేడ్వే పెట్టాను.
Hand made handmade collection అనేది పెట్టాను అనమాట. ఇది నక్షి పెండెంట్, లక్ష్మీదేవి అమ్మవారి నక్షి పెండెంట్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకు కెంపుల పెండెంట్ అనేది ఇచ్చారు. లెంత్ వచ్చేసి eighteen to seventeen to eighteen inches length వస్తాయి అన్నమాట. షార్ట్ చైన్స్ అనమాట ఇవి. ఇవి జాదవ్ కుందన్స్ అనేవి వస్తాయి విత్ మ్యాంగో డిజైన్ అనమాట. అండ్ ఇది జపాన్ పర్ల్ అనమాట. అండ్ ఇది బ్లాక్ బీడ్స్ చైన్, సింపుల్గా డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్లెస్ అండి. టూ టైప్స్ ఉన్నాయి మనకు. ఇవి కూడా హ్యాండ్మేడ్ అనమాట. ఇది స్వరక్సీ పర్ల్స్తో ఒకటి వస్తుంది, ఒకటి వచ్చేసి మనకు నక్షి బాల్స్తో వస్తుంది. అండ్ ఇది ఇది బ్లాక్ పొల్కి నెక్లెస్ అనమాట, విత్ మోజనైట్ స్టోన్తో వస్తుంది. అండ్ ఇది కూడా black bead chain two lines వస్తుంది అనమాట. అండ్ ఇది జాలీ నెక్లెస్ అనమాట, పర్ల్స్తో వస్తుంది with pendant, attachable pendant. And ఇవి వచ్చేసి జమ్ బీట్స్ అండి. ఇది without ear rings, with ear rings అనేది పెట్టాను. వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే త్రిబుల్ నైన్ పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ అయితే మనకు టెన్ నైంటీ నైన్ రూపీస్ అనేది పడతాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు హ్యాంగింగ్ టైప్ వచ్చాయన్నమాట. చాలా న్యూ కలెక్షన్ అండి. లెంత్ వచ్చేసి మనకు ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. అసలు చాలా యూనిక్ కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూసేయండి. Pink, multi colour and blue colour, ash colour, ఇలా లైట్ పీచ్ కలరు, ఇలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ సెట్ అండి. మెహందీ పాలిష్ అనేది వస్తుందన్నమాట. ఇది యాక్చువల్లీ వీకెండ్ ఆఫర్ ఉంది. నేను వీడియో పెట్టడం కొంచెం లేట్ చేశాను అనమాట, కొంచెం బిజీగా ఉండి. అండ్ ఇందులో మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. లైట్ పింక్, మెరూను, గ్రీను ఉన్నాయన్నమాట. మనకు దీనిపైన కూడా అంకట్ స్టోన్స్ అనేవి ఇచ్చారనమాట. మెహందీ పాలిష్ వస్తాయి మనకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్కి వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఇది కెంపుల రైస్ బీడ్స్ హారం అండి. ఇది చోకర్ అనమాట, విత్ స్వరక్సీ పర్ల్స్ వస్తాయి, విత్ ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి అనమాట. చోకరు మనకు సిక్స్టీన్ ఇంచెస్ అనేది ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మాకు పీసీఎస్ కోడ్ జ్యువెలరీ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను నేను ఇక్కడ ఇందులోనే. ఇవి కూడా మనకు హ్యాండ్మేడ్ కిందకు వచ్చేస్తాయి అనమాట. సో అందుకని కలెక్షన్ అనేది చాలా బాగున్నాయి, డిజైన్స్ చాలా యూనిక్గా ఉన్నాయని మనం ఈ హ్యాండ్మేడ్ జ్యువెలరీలోనే పెట్టాను అనమాట. ఇది రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే ప్రైస్ ఎలా చూడాలనేది తెలిసిపోయింది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నాకు వాళ్ళే క్యాలిక్యులేట్ చేసి పేమెంట్ అనేది చేస్తున్నారు, జస్ట్ అవైలబిలిటీనే అడుగుతున్నారు అనమాట. ఎవరైనా ఇంకేదైనా అర్థం కాకపోతే ఈ పీసీఎస్ కోడ్ని ఎలా ప్రైజ్ని చూడాలి అంటే డౌట్స్ ఎవరైనా కొత్త వాళ్ళు కానీ చూస్తే నాకు పింక్ చేయండి, నేనైనా చెప్తాను.
అండ్ ఇది వచ్చేసి మనకు రైస్ బీడ్స్ చైన్ వస్తుంది విత్ మనకు ఇలా పోల్కి పెండెంట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది ఇందులో మనకు ఇది ఒక పెండెంట్, టూ టైప్స్ అయితే చైన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకు యాంటిక్లో మనకు రియల్ బీడ్స్ అనమాట, విత్ విత్ కుందన్స్ వస్తాయన్నమాట, జాదవ్ కుందన్స్. అండ్ ఇందులో నెక్లెస్ అండ్ హారం అనమాట. రెండింటి పైనకు సేమ్ డిజైన్ జుమ్కాస్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా హ్యాండ్మేడ్ అండి, మనకు న్యూ డిజైనే. అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇలాంటి సెట్స్ మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు రైస్ బీడ్స్ నెక్లెస్ అనమాట. ఇది కూడా మనకు బ్యూటిఫుల్ డిజైన్, న్యూ డిజైన్ అండి ఇది. అండ్ కొన్ని గోల్డ్ రిప్లికా కలెక్షన్ చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మనకు గో మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కూడా గాడ్ ఐడిల్తో ఉన్నాయి. అండ్ ఇలాంటి కలెక్షన్ అయితే చాలా పెట్టాను, అన్నీ న్యూ డిజైన్స్ అనమాట. విత్ ప్రైస్ పెట్టాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను ఒక వన్ మంత్ బ్యాక్ అనుకుంటాను, నేను జనరల్ నార్మల్గా ఒక షాప్కి వెళ్ళాను, గోల్డ్ ఖజానాకి వెళ్ళాను అనమాట. సో అక్కడ చూసాను కలెక్షన్ గోల్డ్లో మనకు అంతా సేమ్, ఇప్పుడు గోల్డ్లో కూడా ఇదే డిజైన్ ట్రెండ్లో ఉన్నాయన్నమాట. ఇలాంటి కలెక్షనే చాలా అయితే అక్కడ చూశాను అనమాట. ఇంకా మనం గోల్డ్ రిప్లికాలో ఇవైతే చూడండి, ఇప్పుడు సేమ్ ఇవే డిజైను. మీరు కావాలంటే వెళ్ళి ఒకసారి చూడొచ్చు కూడా. సేమ్ ఇలాంటి డిజైన్స్ అనేవి మనకు అక్కడ జ్యువెలరీ షోలో ఉన్నాయన్నమాట. నేను అక్షయ తృతీయప్పుడు వెళ్ళాను అనుకుంటాను, అప్పుడు చూసానండి. చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు ఇలాంటి సెట్స్ మనకు గోల్డ్లో కానివ్వండి, వన్ గ్రామ్ గోల్డ్లో కానివ్వండి. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ ఫినిషింగ్స్తో వస్తాయన్నమాట, విక్టోరియన్ కమ్ నక్షి ఫినిషింగ్స్తో వస్తాయన్నమాట. అండ్ ఈ సెట్ వచ్చేసి మనకు జాదవ్ కుందన్స్ కమ్ మోజనైట్ స్టోన్తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మొత్తం కుందన్ సెట్ అనమాట, కుందన్ హారం అనమాట ఇది. అండ్ అందులోనే మనకు నెక్లెస్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది గోడాడిలతో వస్తుంది, మనకు కంటి టైప్ చైన్ అనేది వస్తుంది అనమాట, విత్ పికాక్ డిజైన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి my favourite set అండి. ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, నాకు అసలు భలే చాలా సింపుల్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి కెంపుల నెక్లెస్ అండి, పికాక్ డిజైన్తో వస్తుంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంది, విత్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది అనమాట. కొన్ని నాను చైన్లో with pendant with earrings collection అయితే చాలా బాగున్నాయి అనమాట.
ఇవి కూడా ఒకసారి చూసేయండి. ఇందులో మనకు ప్యారెట్ డిజైన్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి కెంపుల పెండెంట్ విత్ స్టడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది మనకు పికాక్ డిజైన్ అనేది వచ్చింది. చాలా యూనిక్ డిజైన్, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి బాలాజీ అండి. అండ్ ఈ వీడియోలో ఇలాంటి నానో చైన్లో మనకు బాలాజీ కలెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా పెట్టాను, ఒకసారి చూసేయండి. ప్రీమియం క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తాయన్నమాట. అండ్ ఇప్పుడు మన కలెక్షన్లో వచ్చేసి మనకు బాలాజీ డిజైన్లో నానో చైన్ వస్తుంది and pendant with ear rings వస్తాయి. చాలా సింపుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. అండ్ న్యూ డిజైన్స్ అండి, ఎంతవరకు పెట్టలేదు. అండ్ ఇలాంటి కలెక్షన్ లాంచ్ అయ్యి కూడా న్యూ లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇలా ఉంటాయి మనకు. నవరత్నాలు కూడా వస్తుంది మనకు, ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు నెక్లెస్ అనమాట. అండ్ ఇది కూడా మనకు సింపుల్ పెండెంట్ ఇయర్ రింగ్స్ అనేది వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి జాదవ్ కుందన్స్ నెక్లెస్ అండి, హెవీ యాంటిక్ పీస్ అనమాట. యాంటిక్ అండ్ నక్షి అనమాట. సో బ్లాక్ నక్షి బ్లాక్ నక్షి కూడా ఇప్పుడు మనకు చాలా ట్రెండ్లో ఉంది. అండ్ చాలామంది కావాలని కావాలని నార్మల్ నక్షిని కూడా <laughs> బ్లాక్ నక్షిలా కస్టమైజ్ అయితే చేయించుకుంటున్నారు అనమాట. అండ్ మనకు మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయన్నమాట దీనికి. అండ్ ఇవి వచ్చేసి మనకు కొన్ని బీడ్స్ కలెక్షన్ అయితే చూసాయండి. సింగిల్ మాల eighteen inches to twenty inches ఉంటుంది. అండ్ ఈ డ్రాప్స్ లాగా మనకు బీడ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకు విత్ చౌకర్తో వస్తాయి. బట్ మీకు చౌకర్ వద్దు, మాకు ఓన్లీ బీడ్స్గా హారమే చాలు అంటే బీడ్స్ హారం ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ నైంటీ రూపీస్ అనేది పడుతుంది. అండ్ ఇవి చంద్రహారాలు అండి, ఫోర్ లైన్స్ వస్తాయి అన్నమాట. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి బీడ్స్ నెక్ హారం అండి, సిక్స్ నైంటీ రూపీస్ అనమాట. అండ్ కొన్ని సింపుల్ నెక్లెస్ అయితే చూసేయండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు నెక్లె హారం అనమాట, సారీ హారం ఇది. ఇవి వచ్చేసి మనకు నామాల పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇవి మోనాలిసా బీడ్స్ కస్టమర్ హారం అనమాట. ఇది కూడా మనకు చైన్, టూ లైన్స్ చైన్ అనమాట. మనకు త్రిబుల్ నైన్ అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి బ్లాక్ బీడ్స్ చైన్ అండి, మనకు with pendant with ear rings అనేవి వస్తాయన్నమాట. ఇలా లక్ష్మీదేవి అమ్మవారిది. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. నచ్చితే లైక్ చేయండి.